VR999 NEWS CHANNEL ప్రేక్షకులకు నమస్కారములు.
ప్రకాశం జిల్లా దర్శి నందమూరి అభిమానుల ఆధ్వర్యంలో అద్దంకి రోడ్లోని చెన్నై కాంప్లెక్స్లో బాలయ్య బాబు పుట్టిన సందర్భంగా ముందుగా కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. అనంతరం డివిఎస్ నగర్లో నివాసం ఉంటున్న ఒక పేద విద్యార్థి గుడిపాటి భానుతేజకు 5,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. అనంతరం దర్శి నందమూరి అభిమాన సంఘం నాయకులు ధరణికోట పిచ్చయ్య మాట్లాడుతూ, నటుడు, నాయకుడు, సేవకుడు నందమూరి బాలకృష్ణ గారు వరుసగా 3 సార్లు హిందూపురం శాసనసభ్యులుగా ఎన్నికవడం మాకెంతో ఆనందంగా ఉందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ధరణికోట పిచ్చయ్య, షేక్ మునీర్ బాషా, అడపాల భూపతి నాయుడు, ఆచంటి శివరామకృష్ణ, ధరణికోట రామయోగి శ్రీను, JP Venkatrao, Gangavarapu Kasaiah, ST Modin, Nukala Harikrishna, CH Yesuratnam, Karumanchi Balakashim, Panem Vali, jump Nagaraju తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అలాగే కాశయ్య గారు ఆచంటి శివరామకృష్ణ గారి కేకు తినిపిస్తారు. అలాగే సిహెచ్ యేసురత్నం గారికి మునీరన్న గారు కేకు తినిపిస్తారు. అలాగే 17వ వార్డు టీడీపీ నాయకులు పానెం ఒలిబాబు గారికి మునీరన్న గారు కేకు తినిపిస్తారు.
అంత పొడవు పెడితే మనం మ్యాటర్ పెట్టడానికి.
అన్న గారు కేకు తినిపిస్తారు.
ఏమ్మా, కేక్ తీసుకో.
Okay, start.
ఈరోజు హిందూపురం శాసనసభ్యులు, cine hero, Basavatarakam cancer hospital chairman Nandamuri నటసింహం బాలకృష్ణ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం మాకెంతో ఆనందంగా ఉంది. హిందూపురంలో వరుసగా 3 సార్లు అత్యధిక మెజార్టీతో గెలవడం ఇంకా ఎంతో గర్వకారణంగా ఉండడం మాకెంతో సంతోషకరం. ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసి అభిమానులందరికీ పంచిపెట్టి, అలాగే డివిఎస్ నగర్లో నివాసం ఉంటున్న గుడిపాటి భానుతేజ పేద విద్యార్థికి ఒక 5,000 రూపాయలు మా వంతుగా ఆర్థిక సాయం చేయడం మాకెంతో ఆనందంగా ఉంది. అలాగే బాలకృష్ణ గారు ఇలాంటి విజయాలు మరెన్నో సాధించాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ, జై ఎన్బికే, జై నందమూరి బాలకృష్ణ.